Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నేను చిక్కుడుగాయ కర్రీ చేస్తున్నాను అనమాట. చిక్కుడుగాయ కర్రీ అంటే గోరు చిక్కుడుగాయ కర్రీ ఎప్పుడు ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈరోజు అయితే గ్రేవీ కర్రీ చేద్దామని కొన్ని పల్లీలు అలాగే ఎండు కొబ్బరి అయితే కొంచెం దోరగా ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ గోరు చిక్కుడుగాయలు అయితే నేను నైట్ కట్ చేసి మంచిగా కడిగి శుభ్రంగా ఒక బౌల్లో వేసి అయితే పక్కన పెట్టాను. మార్నింగ్ అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి బాక్స్లోకి, మాకు లంచ్లోకి. ఇక్కడ ఆల్రెడీ రైస్ అయితే ఉడుకుతుంది. ఇవి పల్లీలు కొబ్బరి దోరగా ఫ్రై చేస్తున్నాను. తర్వాత మిక్సీ పట్టి పక్కన అయితే పెట్టుకోవాలి కదా, అందుకు కొంచెం చల్లారాలి కాబట్టి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియను, టమాటా కూడా ఒక 2 టమాటాలు అయితే వేసాను అన్నమాట. ఎందుకంటే ఇది మధ్యాహ్నానికి నైట్కి మొత్తం అయ్యేటట్టు అయితే కూర టైప్ చేస్తున్నాను అనమాట. ఫ్రై చేస్తే అప్పటికే సరిపోతుంది, మళ్ళీ సరిపోవట్లేదు, మళ్ళీ ఏం కూర చేయాలో అర్థం కావట్లేదు కాబట్టి ఇది మొత్తం వన్ డేకి సరిపోయేటట్టు అయితే వండుతున్నాను అనమాట. టమాటాలు, ఈ కొబ్బరి, పల్లీల పౌడరు ఇవన్నీ వేసి కొంచెం కర్రీ టైపు గ్రేవీ లాగా చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కొబ్బరి, పల్లీలు, కొంచెం ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు వేసి మిక్సీ పెట్టాను. ఈ పౌడర్ అయితే ఈ చిక్కుడుకాయలు కొంచెం ఉడికిన తర్వాత వేసాను. వేసి మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే ఉడికిస్తున్నాను అనమాట. కొంచెం టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడైతే కొంచెం టమాటాలు ఈ గోరుచిక్కుడుకాయ ఉడికిన తర్వాత ఉప్పు కారం అయితే వేస్తున్నాను. వేసి అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. వేసి అంతా ఒకసారి అయితే కలుపుతున్నాను అనమాట. ఎట్లాగూ ఇదైతే మూత పెట్టి ఉడికిస్తాం కాబట్టి తొందరగానే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిసేటట్టు అయితే కలుపుకొని కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఎందుకంటే గ్రేవీ రావాలంటే కొంచెం వాటర్ అయితే పోస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసాను. పోసి అది తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికిస్తున్నాను అనమాట. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే మనకు కూర అయితే రెడీ అయిపోతుంది. మరి కాయలు అయితే మెత్తగా అవ్వవు, అలాగని కాయలు కాయలు కూడా ఉండవు, మంచిగా ఉడుకుతాయి అనమాట. మస్తుంది కూర. నేను ఇప్పుడు ఎప్పుడు ఇలా చేయలేదు, ఎప్పుడు ఫ్రై చేసేదాన్ని. కాకపోతే ఇవాళ అరకిలో చిక్కుడుకాయ తీసుకొచ్చాను కాబట్టి కూర టైపే వండేద్దాం, చాలా రోజులు అవుతుందని ఇవాళ వండాను. మొత్తానికైతే 3 విజిల్స్ వచ్చినాక మూత తీసి చూసి కలుపుతున్నాను. మంచిగా ఉడికింది, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే మస్తు వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ నేను చపాతీలు చేస్తున్నాను అనమాట. ఎట్లాగూ రైస్ అయింది, చిక్కుడుకాయ కర్రీ అయింది కదా, చపాతీలు చేస్తే ఇదే కర్రీలో చపాతీలు పెట్టుకొని తినేస్తారు. అలాగే లంచ్ బాక్స్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ వేసి పెడతానన్నట్టుగా పెట్టానన్నమాట. వాళ్ళకు తిని రెడీ చేపించి పంపించాను. తర్వాత ఇక్కడ మామిడికాయ పచ్చడి ఎంత ఉందో చూద్దామని జార్ అయితే కిందికి తీసానమాట. మొత్తానికైతే మొత్తం అయిపోయింది. ఒక చిన్న బౌల్లో కొంచెం అయితే అయిందనమాట. ఈసారి చాలా బాగా కుదిరింది మామిడికాయ పచ్చడి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. రెడ్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్నీ ఉప్పు, కారము, ఆయిల్ అన్నీ కలిసినాయి అన్నమాట. ఇంకా కొంచెం ఉంటే బాగుండు అనిపించింది, అంత టేస్టీగా ఉంది. మళ్ళీ పెట్టాలి, మళ్ళీ మామిడికాయలు వచ్చిన తర్వాత. ఇప్పుడైతే అదే టిఫిన్ చేసిన తర్వాత, టీ తాగిన తర్వాత మా స్టవ్ అయితే మరీ ఘోరంగా జిడ్డు పట్టి తయారైందనమాట. నేను 1 వీక్ ఒకసారి క్లీన్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు 15 డేస్ అవుతుంది క్లీన్ చేయక. కొంచెం పట్టించుకోలేదు, అంటే కడుగుదాంలే క్లీన్ చేద్దాంలే అని అనుకున్నాను. కాకపోతే మళ్ళీ మర్చిపోయాను అనమాట. అయితే మరీ జిడ్డుగా అయ్యి గలీజ్గా ఉందన్నమాట. వంట చేసేటప్పుడు చూస్తూ ఉంటే నాకే నచ్చట్లేదు. అందుకోసమే ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించి నేను బ్రేక్ఫాస్ట్ తిని మళ్ళీ గిన్నెలన్నీ కడిగేసి ఇప్పుడైతే ఈ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేయడం అంటే ఆ లిక్విడ్ ఈ లిక్విడ్ ఏది యూజ్ చేయనండి నేను. ఎప్పుడు క్లీన్ చేసినా కానీ ఒక స్పూన్ సర్ఫ్ అయితే స్టవ్ మొత్తం మీద చల్లేసి, కొంచెం వాటర్ కూడా ఆ స్టవ్ మీద చల్లేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తాను అనమాట. 10 మినిట్స్ తర్వాత ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదా, పీచు లాంటిది, ఆ పీచుతోనైతే మంచిగా తోముతూ ఉంటా అనమాట. అంటే ఇట్లా రుద్దుతూ ఉంటా. ఎట్లాగూ 10 మినిట్స్ అయితే మంచిగా సర్పు వాటర్లో నానింది కాబట్టి స్క్రబ్బర్ పీచుతో తోముతూ ఉంటే ఆ మురికంతా వదులుతుందనమాట. చాలా ఈజీగా అవుతుంది. నేను ఏ లిక్విడ్ యూజ్ చేయను. అలాగే నేను ఎప్పుడు కొనను కూడా కొనలేదు ఏది. అంటే ఎప్పుడైనా నేను ఒక సర్పు లేదు అని అంటే గిన్నెలు తోమే సబ్బు ఉంటుంది కదా, విమ్ బార్, దాంతో కూడా క్లీన్ చేసిన అనమాట. ఒక 10 మినిట్స్ నానబెట్టి అదే వాటర్ చల్లి వదిలేయాలి. తర్వాత ఆ నూనె మరకలు, జిడ్డు, అన్నం పొంగినప్పుడు కానీ ఏదైనా మరక లాంటిది ఉంటే అవన్నీ ఈజీగా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మంచిగా సర్పు వాటర్లో కాసేపు అలా నానింది కాబట్టి ఈ పీచుతోటి స్క్రబ్బర్ తోటి ఇలా రుద్దుతూ ఉంటే అంత క్లీన్ అవుతుందన్నమాట. మంచిగా ఈజీగా క్లీన్ అవుతుంది. నేను ఎప్పుడు అయినా ఇలాగే క్లీన్ చేస్తాను. అయితే 1 వీక్ ఒకసారి మంచిగా క్లీన్ చేస్తాను. ఎక్కువ శాతం నైటే క్లీన్ చేసేది. మార్నింగ్ కల్లా మంచిగా నీట్గా ఉంటుంది కదా వంట చేయడం కోసమని. అయితే ఈ మధ్యలో చలి బాగా ఉంది కదా, వాటర్ కూడా చల్లగా ఉంది. అసలు తినగానే గిన్నెలు కడిగేయగానే మళ్ళీ స్టవ్ కడగాలంటే అస్సలు కడగబుద్ధి కావట్లేదు. రేపు కడుగుదాంలే రేపు కడుగుదాంలే అని ఇలా అంటూనే ఉన్నాను. ఇప్పుడైతే పిల్లల్ని పంపించినాక కడుగుదామని కడుగుతున్నాను అనమాట. మంచిగా క్లీన్ అవుతుంది.
ఈ స్టవ్ క్లీన్ చేస్తే పెద్ద పని అయిపోయినట్టుగా అనిపించింది నాకు. ఇది క్లీన్ చేయముందు అయితే ఎంత పని ఉందో, ఆ స్టవ్ను చూస్తా అంటేనే ఏదో రకమైన బాధ, అయ్యో ఎప్పుడు క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను. కరెక్ట్గా మనం క్లీన్ చేస్తే ఒక 15 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోతుంది. కాకపోతే నేనే కొంచెం నిర్లక్ష్యం చేశానన్నమాట. ఇప్పుడు వాటర్లో, సర్ఫ్ వాటర్లో ఒక 10 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్లో అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది, మంచిగా నీట్గా ఉంటుంది. మళ్ళీ కొత్త గ్లాస్ స్టవ్ అయితే ఎలా ఉంటుందో అలా అయితే అవుతుందన్నమాట. నేను ఈ స్టవ్ తీసుకొని కరెక్ట్గా 9 ఇయర్స్ అవుతుందన్నమాట. కరెక్ట్గా 9 అంటే 9 ఇయర్స్. మొన్న కార్తీక మాసానికి అయితే 9 ఇయర్స్ కంప్లీట్ అయినాయి అనమాట. మేము కార్తీక మాసంలోనే తీసుకున్నాము ఇది. ఏది 2014లో తీసుకున్నాము, 15లో తీసుకున్నాం అనమాట. 2015లో తీసుకున్నాము. ఇప్పటి వరకు ఏ రిపేర్ రాలే, చాలా బాగా పనిచేసింది. ఇన్ని సంవత్సరాలు చాలా బాగా పనిచేసింది, ఒక్క రిపేర్ కూడా రాలేదు. అప్పటి నుండి నేను ఇప్పటికీ మంచిగా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. అసలు జిడ్డు పడితే అలాగే ఉండనివ్వను అనమాట. మొత్తానికైతే మంచిగా ఎప్పటిదప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా. దగ్గర దగ్గర 9 ఇయర్స్ 10 ఇయర్స్ స్టవ్ అయితే చాలా చక్కగా మాకైతే ఇంత ఏమంటారు రిపేర్ రాకుండా అయితే మంచిగా పనిచేసింది. అప్పుడు వచ్చేసి మాకు 2000కి వచ్చిందనమాట ఈ స్టవ్ అయితే. మేము ఏ షాప్లోకి వెళ్ళి తీసుకురాలేదు, అలాగే ఎక్కడ బుక్ చేసింది లేదు. ఊరికేనే ఇలా అమ్మడానికి వస్తారు కదా బైకుల మీద, అట్లా వచ్చినప్పుడు మా వారైతే ఆపి తీసుకున్నారనమాట రోడ్డు మీదనే. అప్పుడు 2000కి తీసుకున్నారు. ఇప్పుడు 9 ఇయర్స్ దాటింది, కానీ రిపేర్ అయితే రాలేదు. చాలా బాగా పనిచేసింది ఇన్ని సంవత్సరాలు స్టవ్. అంటే మనం నీట్గా తూడ్చి క్లీన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా, మన మెయింటెనెన్స్ దానిలోనే ఉంటుంది కదా ఏదైనా. నేనైతే మ్యాక్సిమం దీన్ని మంచిగా నీట్గానే చూసుకుంటానన్నమాట, క్లీన్గా ఎప్పుడు. ఈసారి మాత్రమే కొంచెం లేట్ అయిందని చెప్పాలి. ఇప్పుడైతే మంచిగా మళ్ళీ కొత్త స్టవ్ లాగా మా స్టవ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను వాటిపై ఉండే స్టాండ్స్ అయితే మళ్ళీ క్లీన్ చేయలేదనమాట. ఎందుకనంటే వాటికి చాక్ పీసులు రుద్దానమాట. లక్ష్మణ రేఖ చీమలు పట్టకుండా ఉంటుంది కదా చాక్ పీసు, దాన్ని అయితే అలా రుద్ది పెట్టానన్నమాట. ఎందుకంటే పాలు కానీ అన్నం కూర కానీ స్టవ్ మీద అలా ఉంచితే చీమలు అయితే పట్టుతున్నాయి అన్నమాట. మొత్తం పాలల్లో అన్నంలో చీమలు పడుతున్నాయి కాబట్టి ఈ స్టవ్ స్టాండ్లకైతే చాక్ పీసు అలా రుద్ది పెట్టానన్నమాట. అలా పెట్టడం వల్ల ఇప్పుడైతే చీమలు అయితే రావట్లేదు. అందుకోసమే అలా పెట్టాను లైట్గా చాక్ పీస్ గీసి. ఇప్పుడైతే మంచిగా స్టవ్ అయితే క్లీన్ అయింది. ఇంకా ఈ నూనె క్యాన్ ఒకటి ఉంది జిడ్డు బట్టి, అది క్లీన్ చేయాలి. ఇంకా ఈ కారము, ఈ గ్లాస్ సీసాలు ఉన్నాయి కొన్ని, అదే గ్లాస్ అంటే జీలకర్ర, ఆవాలు, కారము డబ్బాలు ఉన్నాయి కొన్ని గ్లాసు, అవి కూడా క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. ఇవాళ ఒకవేళ టైం ఉండి ఓపిక ఉంటే ఇవాళ క్లీన్ చేస్తాను, లేదు అని అంటే రేపు లేదంటే ఎల్లుండి అయినా చేస్తానన్నమాట. ఈ ఒక్క పనిలో పెట్టుకుంటే మిగిలిన పనులు అన్నీ అలాగే ఉంటాయి కదా, అందుకోసమే అన్నీ ఒకేసారి కాదు, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఒకటి దాని తర్వాత ఒకటైతే చేసుకుంటూ ఉంటాను అనమాట. బిందెలు కూడా ఉన్నాయి, అయితే బిందెలు కూడా తోముదామని అనుకున్నాను. అవి మరీ మురికి ఏం పట్టలేదన్నమాట, కొంచెం నీట్గా తెల్లగానే ఉన్నాయి. మళ్ళీ అవి కొంచెం మురికిలాగా అనిపించినప్పుడు మంచిగా చింతపండు, ఇటుక పొడి, కొబ్బరి పీచు అయితే వేసి క్లీన్ చేస్తానన్నమాట. ఈరోజైతే ఇప్పుడైతే అవన్నీ పనులు అయిపోయాక లంచ్ చేశాను అనమాట. కొంచెం ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవుతున్నాను. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.